అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు కథనం, ప్రవక్త సల్లల్లాహు అలీహి వసలం ప్రవచనం. తీర్పు దినం నాడు అల్లాహ్ తన దాసులతో ఈ విధంగా అంటాడు: ఓ ఆదం కుమారా, నేను ప్రపంచంలో వ్యాధికి గురయ్యాను, నన్ను పరామర్శించడానికి నీవు రాలేదు అని అంటాడు. దానికి దాసుడు, ఓ నా ప్రభు, నేను నిన్నెలా పరామర్శిస్తాను? నీవు సర్వలోకాలను పోషించేవాడివి అని అంటాడు. దానికి అల్లాహ్, నా ఫలానా దాసుడు అనారోగ్యానికి గురైన విషయం నీకు తెలియదా? నీవు అతన్ని పరామర్శించలేదు. ఒకవేళ నీవు అతన్ని పరామర్శిస్తే నా ప్రీతిని పొందేవాడవు అని అంటాడు. ఓ ఆదం కుమారా, నేను నిన్ను అన్నం అడిగాను. ఇంకో దాసుడితో, ఓ ఆదం కుమారా, నేను నిన్ను అన్నం అడిగాను, నీవు నన్ను తినిపించలేదు అని అల్లాహ్ అంటాడు. దానికి దాసుడు, ఓ నా ప్రభు, నేను నీకు తినిపించడం ఏమిటి? నీవు సర్వలోకాలకు తినిపించేవాడివి, అంటే నీకు తినే అవసరం లేదు కదా అని అంటాడు. దానికి అల్లాహ్, నా ఫలానా దాసుడు నిన్ను అన్నం అడిగాడు, నీవు అతనికి తినిపించలేదు. నీవు అతనికి తినిపించి ఉంటే నా వద్ద ప్రతిఫలం పొందేవాడివి. మరియు మూడో వ్యక్తితో అల్లా అంటున్నాడు, ఓ మానవుడా, నేను నిన్ను నీళ్లు అడిగాను, నీవు నన్ను త్రాపించలేదు అని అంటాడు. దానికి దాసుడు, ఓ నా ప్రభు, నేను నీకు త్రాపించడం ఏమిటి? నీవే అందరికీ త్రాపిస్తావు అని అంటాడు. అప్పుడు అల్లాహ్, ఫలానా దాసుడు నిన్ను నీళ్లు అడిగాడు, నీవు త్రాపించలేదు. ఒకవేళ నీవు అతనికి త్రాపిస్తే నా వద్ద దానికి ప్రతిఫలం పొందేవాడివి అని అంటాడు. సహీ ముస్లిం 2569.